ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయం వచ్చేసిన తర్వాత ప్రతి పార్టీలోనూ టిక్కెట్ల రభస జోరుగా సాగుతూ ఉంది. సరే, ప్రభుత్వంలో ఉన్న వైసీపీ తన ఇష్టం వచ్చినట్టు, అంటే ఎవరైతే ప్రజలకు ఉపయోగంగా ఉంటారో, ఎవరైతే బాధ్యత తీసుకుని ప్రజాసేవ చేస్తారో, ఎవరైతే గెలుస్తారో ఎంచుకుంటూ చాలా బిజీగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇక మిగిలిన పార్టీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు మీద ఆధారపడినాయి. జనసేన టికెట్లు ఆయనే చూజ్ చేయాలా, భారతీయ జనతా పార్టీ టికెట్లు ఆయన వేయాలా, రేపు ప్రొద్దున ఇంకేదన్నా పార్టీ వచ్చి చేరినా కానీ ఈ కూటమిలో అందరినీ ఎక్కడెక్కడ ఎవరెవరు టికెట్లు వేయాలో నిర్ణయించాల్సింది చంద్రబాబు నాయుడు గారు. ఆ నిర్ణయించడంలో అటు ఇటు పోయి మొత్తం తన వర్గీయులు, తన పార్టీ వాళ్ళు, తన శిష్యులే ఉంటారు ఏ పార్టీలో చూసినా కానీ చాలా వరకు. కానీ దాని గురించి ఆలోచిస్తున్న దాఖలాలు కనిపించలా చంద్రబాబు నాయుడు పార్టీలో. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి తిట్టి మనం కొనసాగిద్దాం మన రాజకీయ జీవితం అన్నట్టుగా ఉంది తప్పితే ఆ కోణంలో ఏ పార్టీ ఇంతకుముందుగా చేసినట్టుగా ఆ ప్రయత్నమే జరుగుతున్నట్టు కనిపించడం లేదు. చివరికి ఏం చేస్తారో దేవునికి తెలియాలి. అందుకనేనేమో గుంటూరు ఎంపీ గారు, విజయవాడ ఎంపీ గారు ఒక్కొక్కరు జారుకుంటున్నారు. వీళ్ళు ఎంతసేపు వైసీపీ పార్టీలో వాళ్ళని విమర్శించి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని రోజు లేనిపోని అన్నీ సృష్టిస్తున్నప్పటికీ కూడా ఎవరో ఒకళ్ళిద్దరు తప్పితే వైసీపీ నుంచి బాహాటంగా బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు కనపడటంలో. మిగిలినవన్నీ కూడా ఈ పచ్చ ఛానల్స్ అందరికీ చెబుతున్న కాకమ్మ కథలు మాత్రమే. అది మాత్రం క్లియర్గా తెలిసిపోతుంది. ఈ రోజున వైసీపీ తప్పితే ఇంకొక పార్టీ లేదు అన్న భావనతోనే టిక్కెట్లు ఆశించే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వైసీపీలో కనుక టిక్కెట్ రాకపోయినట్టయితే ఏదో విధంగా రాజకీయ మనుగడ సాగించాలి కాబట్టి మిగిలిన పార్టీలో టిక్కెట్ కోసం ప్రయత్నిస్తున్నారు తప్పితే గెలవటానికి కాదు. అదే సమయంలో తనకు చాలా దగ్గర వాళ్ళు, తన క్యాస్ట్ వాళ్ళు అని ఇంతవరకు పచ్చ ఛానల్స్ ఒకటి గగ్గోలు పెట్టినాయి. ఈయన రెడ్లకు తప్పితే ఎవరికి ఇవ్వటం లేదు, వైసీపీ మొత్తం ఒక కులంతోనే పార్టీ నడుపుతున్నాడు అని. కానీ ఈ రోజున టిక్కెట్లు ఇవ్వని వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేస్ ఎక్కువ మంది రెడ్లే ఉన్నారు, వాళ్ళకే టికెట్ ఇవ్వట్లా. మళ్ళీ వాళ్ళ తరపున ఈ రోజున మళ్ళా గడ్డ పచ్చ పార్టీ భుజానికి ఎత్తుకుంది వాళ్ళ వ్యవహారాలన్నీ. అంటే ఇది మాత్రం ప్రూవ్ అయింది. ఇప్పుడు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మత ప్రతిపాదికనో కుల ప్రతిపాదికనో తన ప్రభుత్వాన్ని కొనసాగించలేదు. సంక్షేమ పథకాలన్నీ కూడా కులము, మతము, వర్గము, పార్టీ కూడా లేకుండా అందరికీ ఇచ్చాడు అని ఈ రోజున నిరూపితమైపోయింది. పచ్చ పార్టీ వాళ్ళు కూడా ఈ రోజున మాట్లాడే సంభాషణ చూస్తున్నట్టయితే ఇంతకుముందు వీళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా, విమర్శించిన అస్త్రాలన్నీ కూడా అన్నీ అబద్ధాలే అని మాత్రం తేలిపోయింది. ఈ హడావుడిలో చింతా రాజశేఖర్ గారు మొన్న మాట్లాడుతూ ఒక దాంట్లో, ఈసారి వైసీపీ ప్రభుత్వం కన్నా రాకపోయినట్టయితే నేను సగం మీసం తీసేసుకుంటాను అన్నాడు. నాకు కూడా ఆశ్చర్యమైంది. ఇంతవరకు అటువంటి అంత ధైర్యంగా చెప్పగలిగిన ఎవరు లేరు. సరే చూస్తే తర్వాత ఇంతవరకు ఈయన ఎంతో ప్రజాసేవ చేసినట్టుగా కూడా అర్థమవుతూ ఉంది. ఆయన చేసే పనులు రాజకీయ పార్టీ లేదు, ఎమ్మెల్యే టికెట్ కోసమో లేదా గుర్తింపు కోసమే కాకుండా ఇంతకుముందు ఆయన రాజకీయాల్లో లేనప్పుడు కూడా, ఏదో ఉద్యోగం చేసుకున్నప్పుడు కూడా ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టినట్లుగా ఈ రోజున తెలుస్తూ ఉంది. 1995లోనే ఆయన ఆయన గ్రామంలో బస్ షెల్టర్స్ నిర్మించాడంట. 1995లో వాళ్ళ అమ్మగారి పేరున, వాళ్ళ పెద్దల పేరున అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి నిర్మించారంట. మరి అప్పుడేమీ ఆయన ఏం ఆశించలా. కాబట్టి దీన్ని బట్టి ఆయన ప్రజాసేవ చేయాలనే ఆకాంక్ష, ప్రజలకు ఏదో విధంగా తను పనికి రావాలి, తను ఉపయోగపడాలి అనే ఆలోచన వ్యక్తమవుతూ ఉంటుంది. 2016లో అక్కడే రోడ్డు మీద చాలా గొర్రెలు యాక్సిడెంట్ జరుగుతా లారీల కింద బస్సుల కింద పడి చనిపోతున్నప్పుడు అది చూసి ఈయన ఆలోచించి, ఆయన రైల్వేలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన రైల్వే దాని మాదిరిగా ఒక రేడియం స్టిక్కర్స్ ఉన్న విసనకర్రలో అందించాడంట గొర్రెల కాపరికి. విజిల్స్ ఇచ్చాడంట, ఎందుకంటే వాళ్ళని అప్రమత్తం చేయడానికి. సో ఇవన్నీ సొంతంగా ఆలోచించినాయి. ఇంకా ముఖ్యమైనది ఏమిటంటే సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ అని ఆయన పెట్టిన పేరు. ఆయన పెట్టిన పేరు అంటే ఆయన మాట్లాడుతున్న పేరు. ఇది ఎందుకు పనికిరాని హీరో వేషం వేస్తున్న పనికిమాలిన సన్నాసులకు కూడా చాలామంది కుర్రవాళ్ళు, ప్రజలు, స్టూడెంట్సు దీంట్లో కూడా కొట్టుకుపోతున్నారు. ఆయన ఏదో చేస్తాడు, ఆయన హీరోగా చేసినవన్నీ నిజ జీవితంలో కూడా ఉంటాయి, ఆయన దేవుడితో సమానం, ఆయన ఈ బుర్ర లేకుండా ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో తల్లిదండ్రులను కూడా వ్యతిరేకంగా మారిపోయిన కొన్ని మెంటల్ కేసులు వచ్చేసింది.
ఇది చండాలంగా మారిపోతుంది. వాళ్ళ సొసైటీకే పనికిరారు, వాళ్ళ వేల మీద బతుకుతున్నారు. అదే కాకుండా వాళ్ళ యొక్క ప్రోపగాండా కోసం, వాళ్ళ యొక్క పలుపుడు కోసం వీళ్ళందరినీ వాడుకుని వీళ్ళని పనికిరాని చెత్తలుగా చేస్తున్నారు. దీని గురించి కూడా చక్కగా మాట్లాడాడు చింతా రాజశేఖర్ గారు. ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడు చెబితే చేసినవి కాదు. కాబట్టి ఈ సొంత ఆలోచన, సమాజ సేవ చేయాలనే ఆకాంక్ష క్లియర్గా కనపడుతూ ఉంది. అంతేకాకుండా 2016లో లాతూర్లో నీటికి కటకటలాడినప్పుడు కాకినాడ షిరిడి ఎక్స్ప్రెస్లో ఆయన ఇక్కడి నుంచి క్యాన్లు పంపించాడంట. 2 నెలల పాటు ఇక్కడ గ్యాదర్ చేసి దాదాపు 3 లక్షల మందికి వినియోగించబడేటట్టు చేశాడంట. అక్కడ ఎంపీని కాంటాక్ట్ చేసి, అంతకుముందు పరిచయం ఏం లేదు, టెలిఫోన్లో కాంటాక్ట్ చేసి ఆయన రిసీవ్ చేసుకుని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుగా ఈయన ఇక్కడ కాకినాడ షిరిడి ఎక్స్ప్రెస్లో పంపించడం, అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకోవటం. సో ఇది నిజంగా ఈ రోజున ఆలోచిస్తూ ఉంటే చాలా విచిత్రంగా కాదు, జేజేలు పలకాల్సిన అవసరం కూడా ఉందనుకుంటున్నాను నేను. కాబట్టి ఇంతగా ఆలోచించే వాళ్ళు మామూలుగా ఏదో పార్టీ లేకుండా, ఒక గుర్తింపు లేకుండా, ఒక ఎన్జిఓ కాకుండా సొంతకం చేయటం అనేది అది ఒక విడ్డూరంగా కనపడింది. అంతేకాదు, రైతుల్ని ప్రోత్సహించాలి, రైతే రాజు అని అన్ని పార్టీలు గొడవ పెడతా ఉంటాయి. అబ్బో రైతు లేకపోతే రాజ్యమే లేదు, భారతదేశం అంతా రైతుల మూలంగానే. కానీ రైతులకు ఎప్పుడు గుర్తించారు వీళ్ళు? ఇక్కట్లో పడేదే రైతులు కదా. అటువంటి పరిస్థితుల్లో ఈయన రైతుల్ని ఏమన్నా పొలం పనిచేసుకున్న చోటకు వెళ్ళి వాళ్ళని గౌరవించటం, గుర్తించటం, వాళ్ళకి మెడలో కండవాలు వేయటం, ఏదో గిఫ్ట్లు వేయటం, ప్రోత్సహించటం, పూజించటం, ఇవన్నీ చేసి వాళ్ళకు హుషారు కల్పించాడు. ఓహో, మేము కూడా చాలా ముఖ్యమైన వాళ్ళమే అనే ఆలోచన వాళ్ళలో కలిగేటట్టు చేశాడు. నష్టమో లాభమో ఆ రాత్రి మొదలు కష్టపడుతున్న రైతుకి ఇంతకంటే ఆదరణ ఏం కావాలా? అది కూడా ఈయనకి ఏమీ లేని సందర్భంలో, ఈయన వెనకమాల ఏమీ తోకలు లేని సందర్భంలో, జస్ట్ లైక్ వన్ ఇండివిజువల్. 2017లో ఫిబ్రవరిలో PSLV C-37 ద్వారా ఇస్రో వాళ్ళు 104 సెటిలైట్స్ని పంపించారు ఒకే రాకెట్ ద్వారా. మన ఎవరికే పట్ల, మన స్టూడెంట్స్ కానీ, కళాశాల వాళ్ళకి కానీ, చదువుకున్నాడు కానీ చదువుకున్నాడు కానీ ఎవరో పట్టించుకోలే. ఎవడో పనికిరాని వెధవ ఒకడు సినిమా హీరో అయితే వాడి కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతారో, గొడవ గొడవ చేస్తారు, ఫ్లెక్సీలు పెడతారు, బ్యానర్లు పెడతారు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ జరిగినప్పుడు మన భారతదేశం నుంచి దాన్ని గుర్తించి స్టూడెంట్స్లో ఆ యొక్క ఆ ఆలోచనని, ఆ గొప్పతనాన్ని గుర్తు చేసుకుని గౌరవించటం, దాని ద్వారా స్ఫూర్తి పొందటం అనేది ఈయన ప్రయత్నం చేశాడు. ఆ రోజు ఫ్లెక్సీలు పెట్టించాడు. ఆ విధంగా చాలామంది ఆ రోజున చాలామంది కూడా ఈయన కొనియాడారంట.
అదే కాకుండా ప్రజా సమస్యల పట్ల ఒక అవగాహన కాకుండా దానికి ఎవరిని అందరూ క్రిటిసైజ్ చేస్తారు అపోజిషన్లు అందరూ, కానీ ఒక పరిష్కార మార్గాన్ని సూచించాడు ఈయన. ఇవన్నీ కూడా గొర్రెల కాపలు కానివ్వండి, రైతులకు కానివ్వండి, అక్కడ లాతూర్లు వాటర్ స్కేర్సిటీ కానివ్వండి, ఇవన్నీ చేసిన తర్వాత కూడా రాజకీయంలో దిగిన తర్వాత జనసేనలో చేరాడు. జనసేనలో ఈయనంతా అబద్ధాలు కోరు, గోముఖ వ్యాఘ్రం ఈయన పవన్ కళ్యాణ్ గారు అని పైకొచ్చి చెప్పాడు బయటకు వచ్చి. ఎందుకంటే అంతకుముందు చూశారు ఎంతోమంది నాయకులు జనసేనలో చేరి బయటకు వెళ్ళిపోయారు, ఎందుకంటే ఆయన ఎందుకులే విమర్శించడం అని. కానీ ఆయన నిజాలను బయటకు వచ్చి దర్జాగా చెప్పగలిగారు. రాజధానిలో 5 లక్షల కోట్లు భూకుంభకోణం జరిగింది, దాంట్లో తన అప్పటి వరకు ఉన్న జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో భాగస్వామి, టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడుతో పాటు ఈయన కూడా బాగా ఇద్దరూ కలిసి ప్రజల్ని మోసం చేద్దాం అనుకున్నారు, రాష్ట్రాన్ని ముంచేద్దాం అనుకున్నారు అని ఆయన కరపత్రాలు వేశాడు, ఫ్లెక్సీలు పెట్టాడు, వివరించాడు యూట్యూబ్లో మొత్తం ఏ విధంగా జరిగిందో లెక్కలేసి పూర్తి స్టాటిస్టిక్స్ చెప్పాడు. అంతేకాదు ప్రత్యేక హోదా గురించి అన్ని రాజకీయ పార్టీలు ఒక్కొక్క టైంలో గొడవ చేసినాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళినప్పుడల్లా దాని గురించి ప్రస్తావిస్తున్నాడు కేంద్ర నాయకుల దగ్గర. కానీ ఈయనకి ఏమీ బాధ్యత లేకపోయినా ప్రత్యేక హోదా గురించి స్కూళ్ళలో చెప్పటం, ప్రత్యేక హోదా అవసరం ఏంటి ఈ రోజున విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి, దాని గురించి ఫ్లెక్సీలు చెప్పటం, దాన్ని ప్రజల్లో ఆలోచించేటట్టు చేయటం, ఈ రోజున కూడా అది ప్రత్యేక హోదా ప్రజల్లో నానుతూ ఉందంటే దానికి కారణం ఖచ్చితంగా రాజశేఖర్ కూడా ఒకరు అని చెప్పక తప్పదు. మిగిలిన పార్టీలు, అపోజిషన్ పార్టీలు దానికి ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాయి. ఒక్కోసారి కావాలన్నాయి వద్దన్నాయి, కావాలన్నాయి వద్దన్నాయి. ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రి గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంతవరకు రాలా. కానీ ప్రజల యొక్క ఆలోచనలకు ఇది అవసరము అని చెప్పగలిగిన వ్యక్తి ఏమీ లేకపోయినా కానీ, తనకి ఏ హోదా లేకపోయినా కానీ చెప్పగలిగిన వ్యక్తి ఈయనే. కార్గిల్లో అమరవీరుల్ని గౌరవించిన వ్యక్తి ఈయనే. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెబుతున్నా అంటే ఈ సొసైటీ, సమాజం గురించి ఆలోచన రావటం, ఇక్కడ ఉన్న అవకతవకలు ఏంటో తెలుసుకోవటం, అవసరాలను తెలుసుకోవటం, అవసరాలకు తగిన పరిష్కారం ఏంటో కూడా సూచించటం. ఒక విధంగా చూస్తే ప్రభుత్వంలో వాళ్ళు తప్పితే మిగిలిన ఎవ్వరూ కూడా ఈ విధంగా పనిచేయాలి. కాబట్టి ఇటువంటి వాళ్ళను అసెంబ్లీలో కనుక ఉంటే చాలా బాగుంటుందని చాలామంది డిస్కస్ చేస్తున్నారు. సో అందుకనే మీ ముందుకు ఇవి తీసుకొస్తున్నా. ఇటువంటి వాళ్ళని రాజకీయ పార్టీలు కూడా గౌరవించాలి. వీళ్ళని టిక్కెట్లు ఇచ్చి ప్రోత్సహించినట్టయితే వీళ్ళు బయట ఉంటేనే ఇంతగా చేస్తున్నారు, అసెంబ్లీ కనుక ఉన్నట్టయితే ఇంత బ్రహ్మాండంగా చేస్తారని ఖచ్చితంగా నమ్మకం ప్రజల్లో ఉంటుంది.